ఓం హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయతే స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. శంకర్లు ఐదో శ్లోకంలో మంత్రశక్తిని చూపిస్తున్నారు. హరిస్త్వాం ఆరాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం అన్నారు. ఈ శ్లోకం యొక్క భావార్థం గమనిస్తే ప్రణత జనులు అంటే మనస వాచ కర్మణ భక్తితో నమస్కరించే వారికి సౌభాగ్య జనని, సౌభాగ్యాన్ని కలిగించే తల్లి. జనని అంటేనే జన్మనిచ్చేది. అమ్మా మేమంతా నీ బిడ్డలమమ్మా అని ప్రణిపాతం చేసినంత మాత్రాన్ని సకల శుభాలతో పాటు మన భయాన్ని ఆపదల్ని తొలగిస్తుందట. ఉపాసించే వారికి సౌభాగ్యాలను ఇచ్చే తల్లి. విష్ణువు అమ్మవారిని ఆరాధించడం వల్ల అమ్మ అనుగ్రహం పొందాడు అని అర్థం. మరొక అర్థం ఏంటంటే హరి అమ్మవారిని ఆరాధించి అమ్మగా అమ్మవారిగా మారిపోయాడు. అంటే మనం ఎవరిని ఉపాసన చేస్తే వారిగా మారిపోతామని పెద్దలు చెప్తారు. అలాగా హరి అమ్మ ఉపాసన చేసి స్త్రీగా మారాడు. పరబ్రహ్మంలోని సృష్టి స్థితి లయములు చేసే శక్తిని మనం స్త్రీ రూపంగా కొలిస్తే అమ్మవారుగా, పురుష రూపంగా కొలిస్తే ఆదినారాయణుడు అన్నమాట. పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్. క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృతం రాక్షసులకు దక్కకుండా ఉండడం కోసం విష్ణువు మోహిని అవతారంలో వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. శివుడు హాలాహలం గొంతుకులో తాగిన తర్వాత కైలాసానికి వెళ్ళిపోయాడు. అప్పుడు నారదుడు కైలాసం వెళ్ళి శివుడితో, మీరు వెళ్ళిపోయాక సముద్రం మదనం నుంచి కామధేనువు, కల్పవృక్షం, లక్ష్మీదేవి, చంద్రుడు ఇలా చాలా పుట్టినయి, అమృతం కూడా పుట్టింది. ఆ అమృతాన్ని రాక్షసులకి అందకుండా చేయడం కోసం విష్ణువు మోహిని అవతారం ఎత్తాడు. అబ్బా చాలా అందంగా ఉన్నది ఆ రూపం అని చెప్తే శివుడు ఆత్రం ఆపుకోలేక విష్ణుమూర్తిని నాకు ఆ రూపం చూపించు అని అడిగితే విష్ణుమూర్తి నవ యవ్వనవతిగా మారి మోహిని రూపంలో త్రిపుర సంహారం చేసిన పరమశివుడికి కూడా మోహం కలిగించడంలో సమర్థుడయ్యాడు. విష్ణువు మోహిని రూపంలో వచ్చి పరమశివునికి మోహం కలిగించాడంటే హరి ఆరాధించింది అమ్మవారినే కదా. అందుకే ఆయన అమ్మవారి స్వరూపమే పొందాడు. త్రిపురాలను జయించిన మరియు కాముణ్ణే కాల్చినటువంటి అయ్యవారు అమ్మవారి నుండి కళ్ళు తిప్పలేడు. అమ్మవారి సౌందర్యం అటువంటిది. అటువంటి అమ్మతో కూడిన అయ్యవారు మనకి శుభాలను చూకు చేకూర్చే శంకరుడైనాడు. అమ్మ పక్కన లేకపోతే ఆయన వీరభద్రుడవుతాడు. విష్ణువు మోహిని అవతారాలు మూడు: జగన్మోహిని, భస్మాసుర మోహిని, శివమోహిని. అమ్మవారి స్వరూపమే విష్ణువు. శ్రీ విష్ణు శ్రీ విద్య అంటేనే వైష్ణవం అండి. స్మరోపిత్వాం నత్వా రతి నయన లేహ్యేన వపుషా మునీనా అస్వంతః ప్రభవతి మోహాయ మహతాం. మొదటిది హరి, రెండోది మన్మధుడు అంటే స్మరుడు. ఆ మన్మధుడు కూడా నిన్ను ఆరాధించి రతి నయన లేహ్యేన వపుష, రతీదేవి కళ్ళకి ఆనందం కలిగించే రూపం ధరించి మునుల్ని కూడా మోహింపచేస్తున్నాడు తల్లి మన్మధుడు అంటున్నారు. అంటే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసే శక్తి అమ్మవారి ఉపాసన వల్ల లభిస్తుంది. శ్రీ విద్య రెండు రకాలు: హాది విద్య, ఖాదీ విద్య. హాది విద్య విష్ణువు ఉపాసించిన విద్య, అంటే దీన్నే లోపాముద్ర విద్య అని కూడా అంటారు. ఖాదీ విద్య మన్మధుడు ఉపాసించిన విద్య. అయితే ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు, అసలు పరమశివుడు మూడో కంటి మంట కాలిపోయిన మన్మధుడిని మళ్ళీ అమ్మవారు ఎందుకు బతికించారు? సరే, బ్రతికించారనుకున్న ఆ మన్మధుడు లోకంలో అందరినీ ఆయన యొక్క పుష్పబాణాలు వేసి మోహాన్ని కామాన్ని కలగజేయడం ఎందుకు అని సందేహం మనకు వస్తుంది. దీని వెనుక రహస్యం ఏంటంటే, లోకంలో సకల జీవకోటికి కోరికలు లేకపోతే, అనగా కామవాంఛ లేకపోతే జగత్తంతా నిర్వీర్యమైపోతుంది. జీవుల యందు పునరుత్పత్తి ఉండదు, జీవులు ఉత్సాహాన్ని కోల్పోతాయి. అలాగే ఇతపూర్వం కర్మలను అనుభవించడానికి జీవులు తిరిగి తిరిగి వివిధ ఉపాధుల్లో జన్మించాలి కదా. ఇవన్నీ చేయాలంటే మన్మధుడు లోకానికి అవసరం. కాబట్టి అటు పరమశివుడి మూడవ కంటి మంట కాలిపోయిన శరీరాన్ని తిరిగి ఇవ్వకుండా రతీదేవి కంటికి మాత్రం కనపడే వరాన్ని అమ్మవారు ఇచ్చారు. అప్పటి నుంచి మన్మధుడు కేవలం రతీదేవి కన్నులకు మాత్రమే అనుభవం అవుతూ లోకంలో అందరి మీద, అందున తపస్సు చేసుకునే మునుల మనసుల్లో సైతం మోహాన్ని కలగజేయగలుగుతున్నాడు. అంటే అది అమ్మవారి అనుగ్రహం వలన మాత్రమే. మౌనంగా ఉన్న మునీశ్వరులకు కూడా కామాన్ని మోహాన్ని కలిగించడం మన్మధుడు చేయగలుగుతున్నాడంటే అది పరాదేవత యొక్క అనుగ్రహం మన్మధుడికి ఉండడం వల్ల మాత్రమే. అసలు శరీరమే లేని మన్మధుడు ఎలా లోకాలను జయించగలుగుతున్నాడో, ఆయన ఆయుధాలు, ఆయన బలం ఏమిటో ఆదిశంకర్లు సౌందర్యలహరిలో ఆరో శ్లోకంలో అద్భుతంగా వర్ణించారు.
లలితా సహస్రనామ స్తోత్రంలోని వైష్ణవి, విష్ణురూపిణి, విష్ణుమాయ, విలాసిని అనే నామాలతో ఈ ఐదో శ్లోకాన్ని సమన్వయం చేసుకోవచ్చు. సౌందర్యలహరిలోని ఐదో శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణం చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది అని, ప్రత్యేకంగా స్త్రీ ఆమె యొక్క భర్త యొక్క ప్రేమాభిమానాన్ని పొందగలుగుతుంది అని పెద్దల వ్యాఖ్యానం. ఓం శ్రీ మాత్రే నమః.